అందరికీ నమస్కారం అండి. మరో చక్కటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాము. మరి మనం అనుకున్నాం కదా లాస్ట్ టైం కర్మల గురించి మాట్లాడుకుంటున్నామని. కర్మే మేజర్ రోల్ ప్లే చేస్తుందండి. ఈరోజు మీరు అలా పుట్టినా నేను ఇలా పుట్టినా దానికి కారణం మనం చేసుకున్న కర్మ. పాప పుణ్యాన్ని బట్టే మనం జన్మ తీసుకుంటామని మన అందరికీ తెలిసిందే. అయితే కింద జన్మలో ఏ పాపం చేసామో మనకి తెలియదు. సో మొత్తానికైతే జన్మ తీసేసుకున్నాము. మరి వచ్చే జన్మన్నా కూడా మనకి ఒక మంచి జన్మ ఎత్తి ప్రతి ఒక్కరి చేత ప్రశంసలు, దేనికి లోటు లేకుండా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటాం కదా. మరి దానికి ఇప్పటి నుంచే మనం రెడీ చేసుకోవాలి. మన మార్గాన్ని, మనతో పాటు మన నడవడికని అన్నీ కూడా మార్చుకోవాలి. అది ఏ విధంగా మార్చుకోవాలి? పాత కర్మల్ని ప్రాయశ్చితం చేసుకోవాలంటే ఎలాంటి మార్గాలు మనకి Shambala360 Solutions ఉన్నాయి అన్న విషయాల్ని ఇప్పుడు మనం డీటెయిల్గా తెలుసుకుందాము. మరి ఇంకెందుకు ఆలస్యం, అందరికీ షేర్ చేసేయండి. ఎందుకంటే ఈ వీడియో ప్రతి ఒక్క మనిషికి కూడా కావాల్సింది, తెలుసుకోవాల్సింది, ఆచరించదగినది. స్టార్ట్ చేసేద్దామా? నమస్కారం అండి.
నమస్కారం.
మరి ఈరోజు కర్మల గురించి మాట్లాడుకోబోతున్నాం కదా. అసలు కర్మ అంటే ఏంటి? బేసిక్ లెవెల్ నుంచి మేము తెలుసుకోవాలనుకుంటున్నాం.
చాలా మంచి క్వశ్చన్ వేసావు తల్లి. కర్మ అనేది ఏంటంటే పని. అది మంచిదా చెడ్డదా అనే దాని మీద దాని యొక్క పర్యవసానం తర్వాత ఉంటుంది. కర్మ అనేది పని అన్నమాట. అది అంతేగాని అది ఏదో పెద్ద భూతద్దంలో పెట్టవలసిన చూడాల్సిన అవసరం లేదు. నీ కర్మరా అంటారు.
అవును,
అంటే మంచి కర్మ ఉండొచ్చు, చెడ్డ కర్మ కూడా ఉండొచ్చు. ఇక్కడ ఇప్పటివరకు మనకి ఏం చెప్పారంటే మన కర్మనే నువ్వు అనుభవించాలిరా అన్నారు. ఇప్పుడు మనం అనుభవించడం కోసం అయితే కనుక మన ఈ విషయం అనే టాపిక్ మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ కర్మలని మీరు అనుభవిస్తారా లేకపోతే మీరు రీరైట్ చేసుకుంటారా?
రీరైటే చేసుకుంటాం.
ఆ రీరైట్ చేసుకుంటానికి Shambala360 Solutions ఒక మార్గం చూపించబోతుంది.
వెరీ గుడ్, అదేదో తెలుసుకోవాలనుకుంటున్నామండి. Shambala360 Solutions ఏ మార్గాలు ఉన్నాయంటారు అసలు?
సరే, ఇందాక మనం గత టాపిక్లో మాట్లాడుకుందాం. మీరు 84 లక్షల కోట్ల జీవరాశుల జన్మలెత్తి మానవుడిగా పుట్టి 7 జన్మలు అయిపోయిన తర్వాత మళ్ళీ 84 లక్షల జీవరాశుల జన్మలు ఇద్దాం అనుకుంటున్నావా? ఇలా తిరుగుతానే ఉందాం అనుకుంటున్నావా? ఇదే ఆఖరి జన్మ చేసుకుందాం అనుకుంటున్నారా?
అస్సలు తిరిగి ఆలోచన ఉద్దేశం ఏమన్నా ఉందంటారా? అస్సలు లేదు కదా. కరెక్ట్ అండి, ఇదే ఆఖరి జన్మ చేసుకోవాలి దాంతోటే ఉన్నాం.
అది ఆఖరి జన్మ చేసుకోవాలి అంటే ఇందాక మనం మాట్లాడుకున్నాం, మనం ఎందుకు పుట్టాము, ఇందాక లాస్ట్ ఎపిసోడ్లో పెట్టుకున్నాం.
అవును.
గత జన్మ కర్మ అనిపించడం కోసం పుట్టాం. ఎందుకు బతుకుతున్నాము? కర్మని బ్యాలెన్సింగ్ చేసుకోవడం కోసం. పర్పస్ ఏంటి? ఇదే ఆఖరి జన్మ చేసుకుని ఇంకో జన్మ లేకుండా మనం భగవంతుల్లో ఐక్యమైపోవాలి. దానికి కర్మ అనేది ఎలా క్లియర్ అవుతుంది?
అసలు కర్మని మనం ఎలా రీరైట్ చేసుకోవచ్చు అని
కానీ ఇది చాలా బాగుంది. కర్మను రీరైట్ చేసుకునే అవకాశం ఈ కలియుగంలో మనకి దొరకడం అనేది నిజంగా అదృష్టం అనే చెప్పాలి, తెలుసుకున్న వాళ్ళు దాని గురించి.
దానికి Shambala360 Solutions మీకు దారి చూపిస్తుంది, ఒక టూల్ ఇస్తుంది.
అవును.
అంటే మనకి ఏదైనా టూల్ ఉంటేనే కదమ్మా అప్పుడు ఇక్కడ నుంచి నువ్వు నడిచి వెళ్ళగలుగుతావు. ఎంతవరకు వెళ్తావు? ఒక 4-5 కిలోమీటర్స్ వస్తే నీ స్టామినా ప్రకారం అక్కడి నుంచి నీ ఎనర్జీ డ్రాప్ అయిపోతుంది.
అవును.
అదే నీకు ఒక టూ వీలర్ ఇచ్చావు అనుకో, ఒక టూలు, అదే ఎనర్జీతో వేరే డిస్టిక్ వరకు వెళ్ళగలుగుతావు. ఎంత మారిపోయింది?
అవును.
అదే ఒక కార్ ఇచ్చావు, వేరే స్టేట్కి వెళ్ళగలుగుతావు. ఫ్లైట్ తీసుకున్నావు, వేరే కంట్రీకి వెళ్ళగలుగుతావు. అంటే టూల్ బట్టి నీ యొక్క డెస్టినీ అనేది మారిపోతుంది. టూల్ అనేది చాలా అవసరం. అందుకనే పాత రోజులు అంటే మంత్రం, తంత్రం, యంత్రం అనేవారు. ఇక్కడ మనకి శంబాలా అనేది high energy in the world, అందరికి తెలిసిన విషయమే.
అవును.
అంటే ఇప్పటివరకు నేను ఏమంటున్నాను, వస్తే మీకు నేను ఎక్స్పీరియన్స్ చూపిస్తా, అనుభవం. ఎవరికైనా ఇప్పుడు మీరు ఇక్కడున్న మూమెంట్లో నువ్వు ఎంతో సాధన చేస్తే కానీ 2-3 గంటలు చేస్తే కానీ జీరో అవ్వలేంది, ఒక 10-15 నిమిషాల్లో నీ థాట్ల స్టేజ్లోకి వెళ్ళిపోగలుగుతున్నావంటే ఒక టూల్ వల్లే కదా.
అవును.
అంటే ఆ టూల్ ఉపయోగించుకుని నీ కర్మని రీరైట్ చేసుకుంటాక నీకు హెల్ప్ అవుతుంది. అంటే కర్మల్ని పోవాలంటే మనకి 4 రకాలుగా మనకి చెప్పడం జరిగిందండి. ఫస్ట్ కర్మ రీరైట్ చేసుకోవాలంటే 4. ఫస్ట్ ఏంటంటే సెల్ఫ్ రియలైజేషన్, పశ్చాత్తాపంలో నీలో రావాలి. అది నువ్వు యూనివర్స్కి సరెండర్ అవ్వాలి, విశ్వానికి. నేను ఇక్కడి నుంచి తెలుసో తెలియకో తప్పు చేశాను, ఇక్కడి నుంచి నేను నిజాయితీగా ఉండదలుచుకున్నాను, సన్మార్గంలో ఉంటాను, ప్యూరిటీగా ఉంటాను, ఏ తప్పైనా దాన్ని నేను క్షమించమని అడుగుతా కోసం నేను ప్రార్థిస్తున్నాను అని నీలో ఆ పశ్చాత్తాపం రావాలి. నీలో ప్యూరిటీ నీలో నుంచి స్టార్ట్ అవ్వాలి. నువ్వు నమ్మాలి 100%. నీలో నమ్మకం లేకపోతే ఆ నెగిటివ్ థాట్ నీకు వస్తే అది నీకు కనెక్ట్ అవ్వదు. అంటే నువ్వు ప్రిపేర్గా ఉండాలి ఫస్ట్. నేను రెడీగా ఉన్నాను, నాలో ట్రాన్స్ఫర్మేషన్ స్టార్ట్ అవుతాక నేను సంసిద్ధంగా ఉన్నాను, నేను అన్నీ వదిలేశాను అని నీకు అన్నీ కావాలి. నువ్వు అన్నీ సక్సెస్ అవ్వాలి కంపల్సరీ. నువ్వు లైఫ్లో నెంబర్ 1 అవ్వాలి, భార్య బిడ్డలతో సంతోషంగా ఉండాలి. కానీ సన్మార్గంలో ప్యూరిటీగా, ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా చేసే ప్రతిదీ కూడా నిజాయితీగా, మోసం చేయకూడదు, మోసపోకూడదు. అంటే అది చాలా ఇంపార్టెంట్. అంటే ఫస్ట్ మనం సెల్ఫ్ రిలేషన్, పశ్చాత్తాపం ద్వారా 25% కర్మ క్లియర్ అయిపోతాయి. అంటే నువ్వు ఎప్పుడైతే నువ్వు పశ్చాత్తాపడ్డావో, నువ్వు ఒప్పుకున్నావో, నువ్వు సరెండర్ అయ్యావో యూనివర్స్కి, విశ్వానికి, నీకు సరైన రైట్ పాత్రలో తీసుకెళ్తా నీకు వే దొరుకుతుంది. యూనివర్స్ నీకు హెల్ప్ చేస్తుంది. ఇదంతా యూనివర్స్ అయ్యాలి, యూనివర్స్ వచ్చిన శక్తే. అంటే యూనివర్స్ శక్తి నీకు కనెక్ట్ అవుతానికి Shambala360 help చేస్తుంది. కానీ సేవ్ చేసింది నువ్వే. నీలో అది రానని చెప్పి ఎవరేం చేయలేరు. అంటే ఫస్ట్ బేసిక్ అనమాట ఇది. సెకండ్, సాధన. సాధన చేయాలి. సాధన అంటే ఏంటి?
ప్రాక్టీస్ దేనికి సంబంధించిన ప్రాక్టీస్?
ఫస్ట్లో అడిగాను నేను, దేవుడు ఎక్కడున్నాడు అని అడిగాను.
అవును.
నీలో ఉన్నాడు అన్నావు. అంటే నీ లోపల ఉన్న దేవుడి కోసం నువ్వు అన్వేషణ సాగించాలి.
ఓకే.
అంటే ఆ అవేర్నెస్తో, ఆ కాన్షియస్నెస్తో నువ్వు అబ్జర్వ్ చేయగలగాలి. ప్రతి క్షణం, ప్రతి నిమిషం నీ లోపల ప్రయాణం చేసి ఆ అనుభూతి నువ్వు పొందగలగాలి. దానికి టూల్స్ ఇస్తాను నేను.
అంటే ఇప్పుడు మెడిటేషన్ చేసిన వాళ్ళకి వాళ్ళ లోపల వాళ్ళు వెళ్ళడానికి కాస్త ఒక టైంలో కాస్త వెళ్ళేసి వచ్చేస్తారు. ఇప్పుడు అలా మెడిటేషన్ లేకుండా ఆ తపన తాపత్రయం ఉన్న వాళ్ళు కూడా ఒక టూల్ ద్వారా మన లోపలికి మనం ప్రయాణం చేయొచ్చు.
100%.
నైస్, చాలా బాగుందండి.
అంటే ఈ కర్మలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయినాయి? నీ సోల్లో ఉన్నాయి, నీ లోపల, నీ ఆత్మలో ఉన్నాయి కర్మలు. అందుకు నువ్వు ఎక్కడికి ప్రయాణం చేయాలి? అది ప్యూరిటీ చేసేది నీ ఆత్మలో ప్రయాణం చేయాలి. దేంతో చేయాలి? నీ పేరుతో చేయాలి. నీకు ఈ పేరు వచ్చింది కదా, ఈ పేరుతోనే కదా నీ కర్మతో పుట్టావు, ఈ కర్మతో నీకు ఐడెంటిటీ వచ్చింది, నీకు థంబ్ ప్రింట్ ఉంది, నీకు పర్పస్ ఆఫ్ లైఫ్ ఉంది, నీకు లైఫ్లో నువ్వేదో చేస్తాకని చెప్పి ఈ భూమి మీద రావడం జరిగింది.
ఓకే. అవును.
నీ పర్పస్ అండ్ లైఫ్ ఏంటి నువ్వు తెలుసుకోవాలి కదా. నీకు థంబ్ ప్రింట్ ఉంది కదా, నీకు విజన్ ఉంటుంది, నీకు మిషన్ ఉంటుంది కదా, అది నువ్వు ఫుల్ఫిల్ చేయాలి. ఈ చరిత్రలో నీకంటూ ఒక పేజీ ఉండాలి. లైఫ్ టైం నువ్వు ఒక అందరికీ నువ్వు చూపించాలి, ఇది మార్గం, ఇలా ఉండాలి అనేది నీకు నువ్వు ట్రాన్స్ఫర్మేషన్ అవ్వాలి. అంటే లోపలికి జర్నీ చేయాలి, నీ ఆత్మలోకి నువ్వు జర్నీ చేయాలి, నీ పేరుతో చేయాలి.
ఓకే.
నువ్వు ఇంతకుముందు ఏది చేసుకుంటున్నావు అన్నీ చేసుకోండి, ఏది వద్దనట్లేదు. ఏదైతే నువ్వు ప్రీవియస్గా నువ్వు ఏదైతే సాధించావు, గురువుల దగ్గరికి వెళ్ళి అన్నీ చేసినన్నీ చేసుకోండి, ఏది తప్పుగా దీనికి దానికి ఏ విధంగా కాన్ఫ్లిక్టే లేదు. అన్నీ ఉన్నాయి కాబట్టి మీరు ఎక్కడో రాగలిగారు. ఇది కూడా చేసుకో, ఇది కూడా యాడ్ ఆన్ చేసుకోండి. అప్పుడు ఆటోమేటిక్గా మీకు తెలిసిపోతుంది మీ రూట్ ఎటు అనేది. మీ సోల్ చెప్తుంది, మీ అవేకన్ అయిపోతుంది, మీ మైండ్ జీరోలోకి వెళ్ళిపోతుంది. అంటే అప్పుడున్న కాల పరిస్థితులు వేరు, ఇప్పుడున్న కాలమాన పరిస్థితులు వేరు. ఇప్పుడు ఏముంది, అంతా సాఫ్ట్వేర్ బాగా డెవలప్ అయిపోయింది, కంప్యూటర్స్ బాగా డెవలప్ అయిపోయినాయి, టెక్నాలజీ డెవలప్ అయిపోయింది, రేడియేషన్స్ పెరిగిపోయినాయి, అన్ని ఎనర్జీస్, నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ ఉన్నాయి. అంతా కూడా మొత్తం అందరూ కూడా విడిపోయారు, ఎనర్జీస్ అన్నీ కూడా తగ్గిపోయినాయి, నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంది.
అవును.
ఆ టైంలో ఇంట్లో ఆ ప్యూరిటీ అనేది నువ్వు క్రియేట్ చేసుకుని ఇంట్లో నువ్వు చేస్తాం వల్ల ఇల్లే ఒక దేవాలయం అయిపోతుంది. నువ్వు అక్కడ సాధన చేసినప్పుడు నీకు ఆటోమేటిక్లీ నీకులో మైండ్ ప్యూరిటీ అయ్యి నీ సోల్ అనేది యూనివర్స్తో కనెక్ట్ అయిపోతుంది. సోల్ ఎప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది?
యూనివర్స్ నుంచి.
యూనివర్స్ నుంచి వచ్చింది. కానీ బ్రెయిన్
ఒప్పుకోదు.
ఒప్పుకోదు. ఎందుకంటే ఈ బ్రెయిన్ ఎక్కడి నుంచి వచ్చిందంటే ఈ ఆలోచనలన్నీ కూడా గ్రహాలు, అయ్యే కర్మలు. అది నమ్మదు, ఒప్పుకోదు, వద్దంటుంది, చేయొద్దంటుంది. అందరూ కర్మ అనిపించాలంటారు. అంటే దీన్ని జీరో చేయాలంటే ఏం చేయాలి? ఫస్ట్ పశ్చాత్తాపంతో 20% కర్మ క్లియర్ అయిపోతున్నాయి, రెండు సాధనతో 50% కర్మ క్లియర్ అవుతాయి. అంటే నీ పేరు నువ్వు చాంటింగ్ చేసుకోవాలి, నీ పేరుతో నువ్వు లోపల ట్రావెల్ చేయాలి.
అప్పుడు నువ్వు సర్వముద్రలోకి వచ్చుకుని నీ పేరు చాంటింగ్ చేసుకోవాలి. ఎలా చేసుకోవాలంటే విజువలైజ్ చేసుకో. అంటే హెడ్లోంచి లోపలికి 9 స్టెప్స్ వెళ్ళు, తర్వాత థర్డ్ I నుంచి లోపలికి 9 స్టెప్స్ వెళ్ళు, తర్వాత ముక్కు దగ్గర నుంచి లోపలికి 9 స్టెప్స్ వెళ్ళు, పెదాల దగ్గర నుంచి 9 స్టెప్స్ వెళ్ళు, చిన్న నుంచి లోపలికి వెళ్ళు 9 స్టెప్స్, త్రోట్లోంచి వెళ్ళు, అప్పర్ చెస్ట్ నుంచి వెళ్ళు, లోయర్ చెస్ట్ నుంచి వెళ్ళు, సోలార్ ప్లెక్సస్, మొత్తం 9.
అంటే 9 స్టెప్స్ అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి.
1 1 2 3 4 5 6 7 8 9. ఒక్కోసారి 9 సార్లు వెళ్ళు. నీ పేరు 9 సార్లు చెప్పుకో.
ఓహో,
ఓం మాధురాయ నమః అలా చెప్పుకోవాలి.
అంటే అదంతా మనకి 9 సార్లు మనం లోపలికి వెళ్తున్నట్టుగా.
9 స్టెప్స్ అంటే సెంటర్ ఆఫ్ the హెడ్కి వెళ్ళేలాగా 9 స్టెప్స్, ఇక్కడ నుంచి సెంటర్ ఆఫ్ the హెడ్కి వెళ్ళేలాగా 9 స్టెప్స్.
ఓకే.
ఎప్పుడైతే వెళ్ళావో ఆటోమేటికల్లీ నీ పీనియల్ గ్లాండ్ యాక్టివేట్ అవుతుంది. నీ పేరుకి పీనియల్ గ్లాండ్ తెలుసు. Pineal gland is a soul. మొత్తం అంతా లోపలంతా పీనియల్ గ్లాండ్ ఉన్నది, మొత్తం అంతా ఇన్ఫర్మేషన్ ఫీల్డ్ అంతా కూడా, మొత్తం అంతా కూడా.
ఆహా.
ఎప్పుడైతే పెట్టావో ఆటోమేటికల్లీ నేను మైండ్ స్విచ్ ఆఫ్ చేసేస్తుంది.
ఓకే.
ఎప్పుడైతే మైండ్ జీరోకి వెళ్ళిందో యూనివర్సల్ కాన్షియస్నెస్లోకి ఆత్మ యాక్టివేట్ అయిపోతుంది. నేను రైట్ పాత్రలో తీసుకుంటే హెల్ప్ చేస్తుంది. అంటే ఫస్ట్ ఆలోచన తగ్గాలి. ఆలోచనలే కర్మలు అయ్యే గ్రహాలు. అంటే గ్రహాలన్నీ మనలోనే ఉన్నాయి, యూనివర్స్ అంతా మన లోపలే ఉంది. చుట్టూ భూమి చుట్టూ 70% వాటర్ ఉంది, 30% భూమి ఉంది. మన బాడీలో కూడా 70% వాటర్ ఉంది, 30% మినరల్స్ కెమికల్స్ అన్నీ ఉన్నాయి. భూమి చుట్టూ పంచభూతాలు ఉన్నాయి, మన బాడీలో కూడా పంచభూతాలు ఉన్నాయి, అందరికీ తెలిసిన విషయమే. భూమి చుట్టూ స్పెక్ట్రమ్ 7 కలర్స్ ఉన్నాయి, మనకి 7 చక్రాస్ ఉన్నాయి. సహస్రం, ఆజ్ఞ, విశుద్ధ, అనాహత. భూమి చుట్టూ నవగ్రహాలు ఉన్నాయి, మన బాడీలో కూడా నవగ్రహాలు ఉన్నాయి. ఇప్పుడు వరకు అది డిస్కనెక్ట్ అయిపోయింది. అంటే సైన్స్కి స్పిరిచువాలిటీకి డిస్కనెక్ట్ ఎలా ఎందుకు అయిపోయిందంటే ఆ గ్రహాలు మన బాడీలో ఎక్కడుందో అనేది ఇప్పటివరకు ఎవరు రివీల్ చేయలేదు.
కానీ ఉన్నాయా అండి మన బాడీలో?
ఇదేనండి తల చుట్టూ మీ తలరాత బాగాలేదురా అంటారు, మీ తలరాత బాగాలేదురా అలా తయారయ్యి అంటారు. అంటే మన గ్రహాల యొక్క ప్లేసులు ఇక్కడ ఉంది. బుధుడు ఇక్కడ ఉంటాడు. కరెక్ట్గా చూడండి, నవగ్రహాల గుడిలో కూడా బుధుడు ఫ్రంట్ ఉంటాడు. దాని పక్కన ఎవరు ఉంటారు? శుక్రుడు ఉంటాడు. దాని పక్కన చంద్రుడు ఉంటాడు. చూడండి అదే ప్లేస్. ఈ చంద్రుడు బ్యాక్ సైడ్ కుజుడు ఉంటాడు. కరెక్ట్గా గుడి దగ్గర కూడా అలాగే ఉంటారు. దాని బ్యాక్ సైడ్ రాహు ఉంటాడు ఈ ప్లేస్. తన నెత్తిగాడు శని మీద ఉంటా అంటారు. కరెక్ట్గా ఆ ప్లేస్లో ఉంటాడు. ఇక్కడ కేతు ఇక్కడ ఉంటారు, ఇక్కడ గురువు ఉంటాడు, ఇక్కడ సూర్యుడు ఉంటాడు. సేమ్.
ఓకే.
గుడిలో ఎలాగైతే నవగ్రహాల ప్లేసులు ఉన్నాయో మన బ్రెయిన్లో కూడా ఆ ప్లేసులు నిక్షిప్తమై ఉన్నాయి. వాటి నుంచి ఆలోచన తెప్పిస్తుంది.
ఓ.
క్లాక్ వేలో తిరిగితే శుభగ్రహం, పాజిటివ్ ఆలోచనలు వస్తాయి. నెగిటివ్ గ్రహం ఉన్నప్పుడు యాంటీ క్లాక్లో తిరిగి చెడు ఆలోచనలు వస్తూ ఉంటాయి. అందరూ తల్లి గర్భంలో ఒకలాగే పుడుతున్నారు. ఒకడు సైంటిస్టే గొప్ప మేధావి అయిపోతున్నాడు, ఒకడు ఐసీఎస్ సిమెంట్ అందరినీ చంపేస్తున్నాడు, బాధలు పడుతున్నారు. అంటే గ్రహాల యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఆలోచనల వల్ల మనం ఇబ్బంది పడుతున్నాం.
ఓకే. ఇప్పుడు నిజంగా మనం ఏం చేయాలన్నా కూడా మన గ్రహాలను బట్టి మన ఆలోచన ఉంటుంది అంటున్నారు.
అందరికీ అన్ని ప్రాబ్లమ్స్ రావట కర్మలన్నీ ఏంటి ప్రాబ్లమ్స్? నీకు ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది, పెళ్లి కాలేదు, పిల్లలు పుట్టలేదు, ఉద్యోగం రావట్లేదు, కోర్టులో కేసులు ఉన్నాయి, అన్నిటికీ కారణం గ్రహాలే, అయ్యే ఆలోచనలు, అయ్యే కర్మలు. అంటే లైఫ్లో నువ్వు ఎక్కడ స్టకప్ అయిపోయినా ఈ 9 నవగ్రహాలు, 27 నక్షత్రాలు, 12 రాసుల యొక్క ఇది బట్టే నీ లైఫ్ డిజైన్ చేయబడి ఉంది. అంటే యూనివర్స్ అంతా మన లోపలే ఉంది.
అవును.
అంటే అయ్యే మనకి ఇప్పుడు క్లాక్ వేలో తిరిగితే శుభగ్రహం, యాంటీ క్లాక్లో తిరిగితే పాపగ్రహం.
పాపగ్రహం.
సూర్యుడు శుభగ్రహం, చంద్రుడు శుభగ్రహం క్లాక్ వైజ్, బుధుడు క్లాక్ వైజ్, గురువు క్లాక్ వైజ్, 4 శుభగ్రహాలు. సైన్స్ రిలేషన్ చేద్దాం. కుజుడు anti clock, Saturn anti clock, Rahu Ketu anti clock invisible, కంటికి కనిపించదు, యాంటీ క్లాక్లో తిరుగుతుంది.
ఓకే.
అంటే సడన్గా నీకు రాహు కేతు ఉందంటే నీ ఫ్రెండ్ కింద వస్తాడు, తెలియకుండా ఐస్ కత్తో పుడిచి మోసం చేసి పట్టుకుపోతాడు. అంటే గత జన్మలో నువ్వు వాడికి ఏదో ఇబ్బంది పెట్టుండవు కాబట్టి ఆడు నీ జన్మలో వచ్చి నీ ఫ్రెండ్గా వచ్చి నీ పక్కనే ఉండి నిన్ను నమ్మించి చేసి వెళ్ళిపోతూ ఉంటాడు. అంటే ఎన్ని ఎందుకు జరిగినాయి? కర్మానుసారం. అంటే ఆ కర్మలని మనం రీరైట్ చేసుకుంటే ఎవరు శత్రువులే ఉండరు, యూనివర్స్ నీ కనెక్ట్ అయిపోతుంది, ఈ గ్రహాలన్నీ నోటలు అయిపోతూ ఉంటాయి, నీ ఆత్మ నిన్ను రైటిస్ పాత్రలు తీసుకెళ్ళిపోతుంది. అప్పుడు నువ్వు భగవంతుడికి ట్రాన్స్ఫర్మేషన్ అవుతానికి వే దొరుకుతుంది. అప్పుడు శంబాలాకి నీకు ఇంట్రెస్ట్ దొరుకుతుంది.
ఓకే.
అంటే అన్నీ ఒకదానితో ఒకదానికి లింక్ అయింది మొత్తం అంతా కూడా యూనివర్స్. కానీ అన్నీ విడిపోయినాయి, అన్నీ విడగొట్టేశారు. అంటే పాత రోజుల్లో ఒక వైద్యుడు అంటే ఆడికి ఆస్ట్రాలజీ తెలిసి ఉండేది, వాస్తు తెలిసి ఉండేది, ఆడికి డాక్టర్ అయి ఉండి అన్నీ తెలిసి ఉండి. కానీ కాలక్రమేణా ఏమైపోయింది, అన్నీ డివియేషన్ అయిపోయింది.
అవునవును.
అంటే ఆ కాలానికి అలా ఉండేది, మళ్ళీ దాన్ని వెనక్కి కలపాలి. మన అంతా ఒకటే బాడీ కదా, మరి దాన్ని అన్నిటిని ఇంటిగ్రేట్ చేసి సింక్రనైజ్ చేస్తుందో ఆ Shambala 360 Solution నీకు హెల్ప్ చేస్తాం మొదలవుతుంది. అంటే అన్నిటిని కలుపుతున్నాయి ఇక్కడ, అంతే, ఏమి లేదు.
ఓకే.
మనకు అల్టిమేట్గా ఏం కావాలి, మన గోల్ రీచ్ అవుతాం. లైఫ్లో అందరూ నెంబర్ 1 అవ్వాలి, నెంబర్ 1 సక్సెస్ అవ్వాలి. ఎవరు అవుతారు? ఎవరైతే ఇది వింటే ఇది అందరికీ అర్థం కాదు, కొంతమందికి ఇది కనెక్ట్ అయిపోతుంది, అర్థమవుతుంది. వాళ్ళు ఆ రూట్లో ప్రయాణం చేస్తే హైవే రోడ్లు ఎక్కుతారు, లేకపోతే అడవిలో తిరుగుతూ ఉంటారు.
అంతే.
అంటే దారి కనిపిస్తే కదా, దారి కావాలంటే ఏదో ఒక పాత్ తీయాలి.
అవును.
ఇప్పుడు మన గవర్నమెంట్ ఒక నేషనల్ హైవే వేసేస్తుంది కాబట్టి అక్కడ పట్టుకుని వెళ్ళిపోతున్నాం. టోల్ గేట్లు కట్ చేసుకుని వెళ్ళిపోతున్నాం కాబట్టి డెస్టినీ వెళ్ళిపోతున్నాం. అలా కాకుండా అడవిలో వెళ్తే పాత రోజుల్లో అడవుల్లో తిరిగి వెళ్ళేవారు. అంతే. ఇప్పుడు అంటే టెక్నాలజీ అప్గ్రేడ్ అయినప్పుడు అది కూడా యూనివర్స్ ఇచ్చిందే. ఈ శంబాలా తీసుకెళ్ళింది, ఈ నాలెడ్జ్ వచ్చింది అంటే అంత ఎలా వచ్చినట్టు? ఆ యూనివర్సే చాలామంది కష్టాల్లో బాధల్లో ఉన్నారు, వాళ్ళకు ఒక వెలుగు కావాలి, వాళ్ళకి జ్యోతి కావాలని ఎవరైతే ఇది వీడియో చూస్తారో వాళ్ళకి ఇది అర్థమవుతుంది, వాళ్ళు 100% ఫాలో అవుతారు, వాళ్ళకి సక్సెస్ అనేది పెరుగుతుంది.
అవును.
కొంతమంది స్కిప్ చేసేస్తారు, ఇది అవసరం లేదని, వాళ్ళకి అది అర్థం కాదు, వాళ్ళకి టైం వస్తుంది.
అంతే.
100% అందరికీ ఏదో ఒక రోజు టైం వస్తుంది, అంతవరకు మనం వెయిట్ చేయాలి. కానీ మనం హెల్ప్ చేయాలి, అందరికీ మనం హెల్ప్ చేసి మంచి మార్గంలో ప్రయాణించేలాగా మనం తయారు చేయాలి. అంటే నాలాంటి వాళ్ళు తయారు చేయాలని, ఈ విద్య నేర్పించాలని, అందరికీ మంచి మార్గంలో నడిపించాలని ఒక ఇది. అంటే రెండోది ఏంటంటే సాధన. సాధన చేస్తే ఈ అన్ని గ్రహాలన్నీ కర్మలన్నీ కూడా 50% వరకు నీకు నూటలవుతాయి. మూడోది సేవ. సేవ అంటే సర్వీస్. అంటే ప్రతి ఒక్కరిని మనం హెల్ప్ చేయాలి. అంటే మనందరూ ఇప్పటివరకు ఏమనుకుంటున్నాం, నువ్వు దేనికోసం నువ్వు ఈ జీవితాన్ని రన్ చేస్తున్నావు, ఎవరి కోసం కష్టపడుతున్నావు నువ్వు ఇప్పుడు?
నా కోసం, నా ఫ్యామిలీ కోసం అని చెప్పుకుంటాం.
అంతే కదా, తప్పులేదు. 100% నీ ఫ్యామిలీ కోసమే నువ్వు కష్టపడుతున్నావు. అంటే నీ ఫ్యామిలీ అంటే నువ్వు, నీ భార్య, నీ భర్త, నీ పిల్లలు, నీ ఎంతవరకు చెప్తున్నాను అంటే అది తప్పులేదు, 100% అదే. కానీ అక్కడితో ఆగిపోవద్దు. నీ ఫ్యామిలీ ఎవరంటే విశ్వం అంతా మన ఫ్యామిలీ అనుకోవాలి. నేను, నా భార్య, నా పిల్లలు, నా బంధువులు, నా స్నేహితులు, నా ఊరు, నా రాష్ట్రం, నా దేశం, నా ప్రపంచం, నా యూనివర్స్. అంటే విశ్వంతో కనెక్ట్ చేసాం. విశ్వంతో ఎప్పుడైతే కనెక్ట్ చేసామో విశ్వంలో ఉన్న వాళ్ళందరూ కూడా మనకి ఆత్మబంధువులు అయిపోతారు. అంటే రక్త సంబంధమే ఫ్యామిలీ అనుకోకుండా ఆత్మబంధం కూడా మనం ఎప్పుడైతే అనుకున్నామో యూనివర్స్లో మనం ఓపెన్ చేస్తాం. నేను సేవ చేస్తా రెడీగా ఉన్నాను, నాకు అంత శక్తి ఇయ్యి అన్నీ ధనధాన్యాలు ఇచ్చి అందరికీ సేవ చేసే మార్గం నువ్వు చూపించు, నేను రెడీగా ఉన్నాను అనగానే విశ్వం నీకు హెల్ప్ చేస్తా మొదలవుతుంది. నీకు అంత శక్తి ఇస్తుంది, నీకు అంత డబ్బులు వస్తుంది. నేను నా కోసమే, నా పిల్లం కోసమే, నా కోసమే, నేను నేను అనుకుంటే విశ్వం డిస్కనెక్ట్ అయిపోతుంది.
అంతే, ఇంకా అక్కడితో ఆగిపోతున్నావు, నేను నేను అంటుంటే.
అంతే కదా. నేను అంటే ఇప్పుడు అందరికీ ఎందుకని ఇంతకుముందు అంటే అందరూ కలిసి ఉండేవారు, ఉమ్మడి ఫ్యామిలీలు ఉండి, అందులో పెద్దవాళ్ళు ఉండేవారు, పెద్దవాళ్ళు ప్రేమించేవారు, ఒక మాట మీద నడిచేది, అందరూ కలిసి ఉండేవారు. ఇప్పుడు అంతా కూడా లేదు, నేనే, నా ఫ్యామిలీ, నా పిల్లోడు, రేపొద్దు నీ పిల్లోడు కూడా ఆడు అలాగే అనుకుంటాడు, నువ్వు అప్పుడు అనాథాశ్రమంలో పెరుగుతావు.
అవును.
అంటే ఎంతసేపు అమ్మా, కాలం భూమి గుండ్రంగా ఉంటుంది కదా, ఎలా తిరుగుతుందో మనకు కూడా ఆ రోజు ఆ వయసు వచ్చేస్తుంది. అంటే తల్లిదండ్రులు ఎంత ప్రేమించాలి, ఎంతమంది తల్లిదండ్రుల్ని ఎంత ప్రేమగా చూసుకుంటున్నారా?
ఫస్ట్ మనం మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ ఎప్పుడైతే అన్నారో ఆ రకంగా మనం అందరినీ కనుక ఆత్మబంధువులా చూసుకుని మనం హెల్ప్ చేయగలి, ఎవరు కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆపన్నాస్తం ఇచ్చి ఒక ధైర్యం చెప్పి, కష్టంలో ఉన్నాడు ఏంటంటే ఒక భయంతో ఉంటాడు, ఆ భయం లేదు, నీ వల్ల కష్టం లేదు, నీ కర్మలు ఏవి ఉండవు, కాలం మారుతుంది, అమావాస్య తర్వాత పౌర్ణమి వస్తుంది, చీకటి తర్వాత వెలుగు వస్తుంది, నీ జీవితంలో కూడా ఒక వెలుగు ఉంటుంది అని ఎప్పుడైతే అనుకున్నామో వాళ్ళు ఒక ధైర్యం వస్తుంది, ఒక ఆత్మవిశ్వాసం వస్తుంది. ఆటోమేటిక్గా వాడు తెలియకుండానే వాడు మంచి సూపర్ సక్సెస్ అయ్యేతాడు. ఆటోమేటిక్గా ఆ బ్లెస్సింగ్స్ నీకు వచ్చేస్తాయి. ఒక మాట సాయం, ఒక ధైర్యం, ఒక భరోసా అది కల్పించగలగాలి మనం.
అవును.
అది మూడోది ఏంటంటమ్మా సేవ. నాలుగు సంకీర్తన. సంకీర్తన అంటే స్ప్రెడ్ చేస్తాం, ఇక మంచి విషయాన్ని 10 మందికి చెప్తాం, 10 మందికి నేర్పించగలుగుతాం, మనలా తయారు చేయగలుగుతాం. మనం ఒక్కరమే కాదండి, మనం ఏదైతే నేర్చుకున్నామో ఇప్పుడు Krishna consciousness, Jesus consciousness, Allah consciousness అంటే కొన్ని కోట్ల మంది దేవుడు వాళ్ళు పూజ చేస్తున్నారు కాబట్టి ఆయన ఒక మార్గం చూపించారు. ఇగో నువ్వు ఇలా అవుతే, ఇలా చేస్తే, మంచి పనులు చేస్తే నిన్ను కూడా దేవుళ్ళ అనుకుంటారు అనుకుని మంచి విషయాన్ని మనం అందరికీ చేరవేయాలి, అందరికీ హెల్ప్ చేయాలి, అందరికీ తయారు చేయగలగాలి. మన విద్యను నేర్పించాలి, దాచుకోకూడదు. ఎప్పుడైతే నువ్వు ఇచ్చావో విశ్వం కూడా నీకు ఇస్తుంది ఆటోమేటికల్లీ. సంకీర్తన అంటే స్ప్రెడ్ చేస్తాం, ఒక మాట ద్వారా అవ్వచ్చు, ఒక పాట ద్వారా అవ్వచ్చు, ఒక ధైర్యం మాకు ఏదైనా సరే వాళ్ళకి అది స్ప్రెడ్ చేస్తాం. సంకీర్తన అంటే మంచి విషయాన్ని అవేర్నెస్ క్రియేట్ చేస్తాం. అంటే ఈ 4 పాత్రల వల్ల నీ కర్మ అనేది నువ్వు రీరైట్ చేసుకోవచ్చు.
అవును.
ఫస్ట్ సెల్ఫ్ రియలైజేషన్, పశ్చాత్తాపం, 2 సాధన, 3 సేవ, 4 సంకీర్తన.
సాధన, సేవ, సంకీర్తన.
అప్పుడు నీ కర్మలు బ్యాలెన్స్ అవుతాయి. అప్పుడు నువ్వు భగవంతుడిగా మారుతావు. కొన్ని కోట్ల మంది నేను దేవుడు అంటారు. అప్పుడు యూనివర్స్లో ఉన్న భగవంతుడు నిన్ను హక్కును చేర్చుకుంటాడు. నువ్వు దేవుడు అవుతేనే దేవుడి దగ్గరికి వెళ్ళగలుగుతావు. బెంజ్ కారు బెంజ్ కారుతో ఫ్రెండ్షిప్ చేస్తాడు, రిక్షా వాడు రిక్షా వాడితో ఫ్రెండ్షిప్ చేస్తాడు. నువ్వు లో ఫ్రీక్వెన్సీలో రోజు కోపంతో, బాధతో, దుఃఖంతో అందరిని తిట్టి అనుకుంటే నువ్వు ఎన్ని గుళ్ళోకి వెళ్ళి నమస్కారం పెట్టేస్తే ఏం కనెక్ట్ అవ్వదమ్మా అది. అంటే నీ ప్రవర్తన, పరివర్తన రెండు మారాలి. ఫస్ట్ మన ఆలోచన మారాలి, మనలో ప్యూరిటీ స్టార్ట్ అవ్వాలి. అందరినీ హెల్ప్ చేద్దాం అనుకోవాలి, అందరినీ కలుపుకెళ్ళాలి. క్షమించు, ప్రేమించు, కోపమే రాకూడదు. నీకెందుకు కోపం వస్తుంది? ఏదైనా అన్నాడని చెప్పేసి ఎమోషన్ అంటే mental imbalances, emotional imbalances, physical imbalances, soul imbalances అన్నిటిని బ్యాలెన్స్ చేస్తాకి Shambala 360 Solutions మీకు హెల్ప్ చేస్తాకి రెడీగా ఉంది. నేర్చుకోండి, మీరు అనుభవం పొందండి, మీ అనుభూతి పొందండి, తర్వాత నేర్చుకోండి, అందరికీ సేవ చేసి మీరు కూడా ఆ పాత్రలో, లేటెస్ట్ పాత్రలో రావాలని కోరుకుంటున్నాను.
Thank you అండి. సో చూసారు కదా అండి, మరి మనం గనక కర్మ నుంచి విముక్తి పొందాలి, రీరైట్ చేసుకోవాలి అంటే 4 మార్గాలు మనకు చెప్పారు. సో అది ఒక్క రోజుతోటే సాధ్యం కాకపోవచ్చు. దాన్ని గ్రాడ్యువల్గా కూడా మనం గనక మన డే టు డే లైఫ్లో ఇన్కల్కేట్ చేసుకున్నాము అనుకున్నట్లయితే డెఫినెట్గా ఆ రోజు వస్తుంది, మనం కూడా కర్మను రీరైట్ చేసుకుని మన గోల్కి మనం రీచ్ అవుతాం అనమాట. అంటే వచ్చే జన్మలో మనం చాలా శుద్ధిగా అనుకున్న లైఫ్ని మనం లీడ్ చేసే వాళ్ళగా మనం పుట్టే అవకాశం ఉంటుంది.
ఇంకో జన్మ వద్దమ్మా.
ఇంకో జన్మ వద్దు, ఇక్కడితోటే స్టాప్ చేసేసుకోవాలి.
అందుకని నువ్వు శంబల జర్నీ ఎప్పుడైతే నువ్వు గోల్ పెట్టుకున్నావో ఆటోమేటిక్లీ ఇదే నీ ఆఖరి జన్మ అయి నీలోనే ట్రాన్స్ఫర్మేషన్ స్టార్ట్ అయిపోతుంది. క్యాటర్పిల్లర్ నుంచి బటర్ఫ్లై ఎలా అయ్యారో ప్రతి మానవుడు కర్మల బ్యాలెన్సింగ్ అయిపోతే భగవంతుడిగా మారిపోతారు.
మరి ఇంకేంటి, ఇదే లాస్ట్ జన్మ అనుకోవాలి. మళ్ళీ ఇన్ని బాధలు మళ్ళీ భరించడానికి ఎవరు రెడీగా లేం కదా. మరి అందుకనే సో మీకున్న ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా ఆల్రెడీ స్క్రీన్ పైన మనకి నెంబర్ కనిపిస్తుంది. Shambala 360 Solutions approach అయితే మనకున్న సమస్యలన్నింటినీ కూడా దాంతోటే తొలగిపోతాయి. మరో చక్కటి వీడియోతో, మరో చక్కటి టాపిక్తో మీకు మైండ్లో ఏది అనిపిస్తుందో అలాంటి టాపిక్ని మళ్ళీ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే మేము చేస్తాము. అంతవరకు సెలవు, నమస్తే.
నమస్కారం.